గారు, రాజు గారు, రాములు గారు, సభలో ఉన్నటువంటి చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరికీ నమస్కారం. ఖాన్ గారు మామూలుగా సినిమాలో రాజశేఖర్ ఇన్స్పెక్టర్ వేషం వేస్తే చాలా ఆకర్షణ ఉంటుందని నాకు తెలుసు, కానీ వాస్తవ జీవితంలో కూడా పోలీసుల పట్ల ఇంకా చాలా ఆకర్షణ ఉందని ఖాన్ గారు ఇది చూసిన తర్వాత ఇప్పుడు మనకు అర్థమవుతుంది. అంటే పోలీసులు నేర నిరోధమే కాకుండా జ్ఞాన ప్రబోధం కూడా చేస్తూ ఉంటారు. ఆ విషయాల్లో వాళ్ళ పాత్ర కూడా ముఖ్యమైంది అన్న పద్ధతిలో ఖాన్ గారు వచ్చి ఇక్కడ పాల్గొంటున్నారు. చాలా సంతోషమైన విషయం. అంటే టాల్స్టాయ్ ఒక కథ రాస్తూ ఒక గ్రామం పట్టణంగా మారిపోయింది అని రాయడానికి చాలా రాసినా ఆయనకు తృప్తి కలగదుట. చివరికి అక్కడ ఒక పుస్తకాల షాప్ పెట్టారు అని రాసిన తర్వాత ఆయనకు తృప్తి కలిగిందట, నాగరికత సంపూర్ణమైందని. బహుశా Hyderabad Book Fair సొసైటీకి Hyderabad పోలీస్ కమిషనర్ రావడంతో అటువంటి ఒక సంపూర్ణత వచ్చిందని నేను అనుకుంటున్నాను. మనము భాషలో కొన్ని పదాలు కలిసి వాడుతుంటాం, రఫ్ అండ్ టఫ్ అంటుంటాం. నిజానికి టఫ్గా ఉన్న వాళ్ళంతా రఫ్గా ఉండాల్సిన అవసరం లేదని ఖాన్ గారు లాంటి వాళ్ళని చూసినప్పుడు మనకు తెలుస్తూ ఉంటుంది. నేను ఆయన గురించి చెప్పడం నా ఉద్దేశం కాదు, కానీ మనం ఎటువంటి రోజుల్లో జీవిస్తున్నాము. పుస్తక ప్రియుల పాదయాత్ర, మనకు గనుల ప్రియులు చాలామంది కనిపిస్తున్నారు, భూముల ప్రియులు చాలామంది కనిపిస్తున్నారు, అధికార ప్రియులు సరే సరే, కానీ పుస్తక ప్రియులు తగ్గిపోతున్నారా అనే సందేహం కలుగుతున్నప్పుడు పుస్తకం అనేది చిరంజీవిగా ఉంటుంది, దానికి ఎటువంటి ఢోకా లేదు అని చెప్పడానికి ఇంతమంది చిరంజీవులు వచ్చి ఈరోజు కార్యక్రమంలో పాల్గొనటం అది ప్రత్యేకించి సంతోషించాల్సినటువంటి విషయంగా నేను భావిస్తూ ఉన్నాను. అనేక అనిశ్చితుల మధ్య, అనేక ఆందోళనల మధ్య Hyderabad పుస్తక ప్రదర్శన నిర్విఘ్నంగా నిరాఘాటంగా సాగుతూనే ఉంది అంటే దానికి ఏకైక కారణం పుస్తకాన్ని ప్రేమించే విషయంలో మటుకు Telugu వాళ్ళ మధ్య ఎటువంటి విభేదాలు వివాదాలు లేవనే విషయం నిర్ద్వంద్వంగా నిరూపితమవుతుంది. మనం పుస్తకాన్ని ప్రేమించడం. ఇటీవల నేషనల్ Book ట్రస్ట్ భారతదేశంలో పఠనం మీద, చదవడం మీద అధ్యయనం నిర్వహించినప్పుడు కూడా దక్షిణ భారతదేశం పుస్తక పఠనంలో 24%తో ముందుందని, అందులో మన ఆంధ్రప్రదేశ్ కూడా ముఖ్య పాత్ర వహిస్తుందని తెలుస్తుంది. భారతదేశం ప్రపంచంలో పుస్తక ప్రచురణలో 8 దేశాల్లో భారతదేశం కూడా ఒకటి మన జనాభాను బట్టి. English పుస్తకాల ముద్రణలో కూడా మన దేశం 3వ స్థానంలో.
ఆవిష్కరించట్లా, డజన్ల కొద్దీ ఆవిష్కరిస్తామన్నారు. సో రాములు గారి పుస్తకాల ఆవిష్కరణ కార్యక్రమాన్ని వేదిక మీద ఉన్న పెద్దలందరూ ఆవిష్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.